Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక mini commercial property అయితే సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి srinagar colony అండి. ఇది satyanarayana puram దగ్గర ఉండే srinagar colony అండి. అలాగే దీని దగ్గరలో టీచర్స్ కాలనీ కూడా ఉందండి. ఫేసింగ్ అయితే మాత్రం నార్త్ ఈస్ట్ అండి. అంటే రెండు వైపులు కూడా మనకి పెద్ద రోడ్లేనండి. మనకి G+1 ఇది న్యూ హౌస్ అండి. అంటే మనకి గ్రౌండ్ వచ్చేసి ఒక షాప్ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక సింగిల్ రూమ్ వస్తుందండి. ఇదైతే ప్రస్తుతానికి అయితే వర్క్లో ఉందండి. మీకు టోటల్గా కంప్లీట్ చేసేస్తారు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 26 గజాలన్నర వస్తుందండి. కొలతలు అయితే మాత్రం 13 × 20 అండి. ఫేసింగ్ అయితే మాత్రం నార్త్ ఈస్ట్, అలాగే రెండు రోడ్లు కూడా కార్నర్ అండి. ఇది వచ్చేసి ఈ ప్రాపర్టీ అనేది mini commercial property అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఎందుకంటే చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్న బడ్జెట్లో షాపు ఇల్లు కలిసి ఉండేది కావాలని కోరుకుంటారు. అటువంటి వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుందండి. లేదు రెంట్లకి ఇచ్చుకున్నా కూడా ఒక 12,000 అయితే రెంట్లు వస్తాయండి. ఇది మంచి లొకేషన్ అండి. ఇక్కడ గజం వచ్చేసి 90 నుంచి 1,00,000 రూపాయలు ఉంటుందండి. అటువంటిది 26 గజాలన్నర వస్తుందండి. ఇది ఇండివిజువల్ అండి. అలాగే ఇక్కడ నుంచి వచ్చేసి మనకి గవర్నమెంట్ ప్రైస్ వచ్చేసి హాఫ్ కేఎం వస్తుందండి. మీకు ఆ సరౌండింగ్ కూడా చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి. ఎందుకంటే ఈ లొకేషన్ చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా అన్ని అపార్ట్మెంట్స్, independent house, చాలా క్లాస్ ఏరియా అండి. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా రీజనబుల్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్ ఏరియా అన్నమాట. రెంట్కి ఇచ్చుకున్నా కూడా 12,000 వస్తుందండి. ఇది వచ్చేసి కంప్లీట్ చేసి మనకి టోటల్ వర్క్ బిల్డర్ గారు అయితే ఇస్తారండి. ల్యాండ్ అయితే మాత్రం 26 గజాలన్నర వస్తుందండి. కొలతలు అయితే మాత్రం 13 × 20 అండి. చూస్తున్నారు కదండి, చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది ఈ ప్రాపర్టీ అయితే. ఇప్పుడు మనం గవర్నమెంట్ ప్రెస్ రోడ్కి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి జస్ట్ హాఫ్ కేఎం అనమాట. అంటే ప్రాపర్టీ సేల్ కొన్న కాడ నుంచి మనకి హాఫ్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తుంది గవర్నమెంట్ ప్రెస్ రోడ్ అండి. ఇక్కడ నుంచి హాఫ్ కేఎం అనమాట. ఈ ప్రాపర్టీ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి.
మీరైతే మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. మనకి కాస్ట్ వచ్చేసి 40లక్షలు చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే వర్క్లో ఉంది కాబట్టి కొద్దిగా రేటు కూడా మనకి రీజనబుల్గా వస్తుందండి. వర్క్ కంప్లీట్ అయితే మాత్రం కొద్దిగా రేట్ అయితే పెరుగుతుందండి. ఇలాంటి mini commercial అలాగే లో బడ్జెట్లో మనకి క్లాస్ ఏరియాలో అరుదుగా వస్తూ ఉంటాయండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఒకసారి మీకు కనుక ప్రాపర్టీ నచ్చితే కనుక విజిట్ చేయండి. మీరు ఒకసారి వచ్చి డైరెక్ట్గా చూసుకోండి. నచ్చితే కనుక ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. మనకు ముందుగా చెప్పుకునేది ఏంటంటే నార్త్ ఈస్ట్ అండి. నార్త్ ఈస్ట్ అనేది చాలా మంది కూడా ప్రిఫర్ చేస్తారు. ఇలాంటి ప్రాపర్టీస్ అనేది చాలా తక్కువ వస్తాయి. దీని కాస్ట్ అయితే మాత్రం 40లక్షలు చెప్తున్నారండి. ఇంకా కొద్దిగా అయితే బార్గెన్ చేసుకోవచ్చండి. అది కూడా ఫైనల్ కాదు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.